గతేడాది ఇదే టైంలో తిరుపతిలో పెద్ద హడావిడి. అప్పటి తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన తనయుడు అప్పటి కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ అయిన భూమన అభినయ్ రెడ్డి తిరుపతికి డబుల్ డెక్కర్ బస్సును తీసుకొస్తున్నామంటూ ప్రచార హడావిడితో ఊదరగొట్టారు. అన్నట్లుగానే ముంబై నుంచి అక్షరాల 2కోట్ల 30 లక్షల రూపాయల నిధులతో తిరుపతిలో దిగింది ఈ అందమైన డబుల్ డెక్కర్ బస్సు. పట్టుమని 6 నెలలు తిరిగిందో లేదో ఇప్పుడు ఎక్కడుందో తెలుసా ఈ బస్సు? తిరుపతిలోని వినాయకసాగర్ డంపింగ్ యార్డులో 3 నెలలుగా పార్కింగ్ చేసి ఉంచారు. అది కూడా చెత్త కుప్పల పక్కన. ఏదైనా ప్రాజెక్ట్ను ఊళ్ళో ప్రవేశపెట్టే ముందు అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చెక్ చేస్తారు ప్రజాప్రతినిధులు, అధికారులు జనరల్గా. కానీ తిరుపతిలో ఈ డబుల్ డెక్కర్ బస్సు విషయంలో అలాంటి గ్రౌండ్ వర్క్ కంటే ప్రచార హడావిడే ఎక్కువ కనిపించింది. లాస్ట్ ఇయర్ అక్టోబర్లో దీన్ని అప్పటి వైసీపీ నాయకులు భారీ హడావిడి మధ్య లాంచ్ చేశారు. అప్పుడు ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి వారం రోజుల పాటు ఫ్రీగా ప్రజలందరూ ఈ బస్సు ఎక్కే అవకాశాన్ని కల్పించారు. కానీ ఆ తర్వాతే అసలు సరదా మొదలైంది. పట్టుమని 10 మంది కూడా ఎక్కలేదు రోజు ఈ బస్సుని. దీనికి రీజన్ ఈ భారీ బస్సు తిరిగే అంత పెద్దగా తిరుపతిలో రహదారులు లేవు. ప్రయాణికులు ఎక్కువగా రవాణా సదుపాయాలు వినియోగించుకునే రోడ్లు వదిలి నగరం వెలుపలుండే కరకంబాడి, కపిలతీర్థం, పద్మావతిపురం, తిరుచానూరు లాంటి ఏరియాలకు ఈ బస్సు తిరగాల్సి వచ్చేది. అక్కడ ఎక్కే ప్రయాణికుల సంఖ్య చాలా తక్కువగా ఉండడంతో అసలు లక్ష్యం నెరవేరలేదు. తిరుపతిని ఆకర్షణీయంగా మార్చేందుకు ఇలాంటివి ఉపయోగపడతాయంటూ భారీ ప్రసంగాల మధ్య విడుదలైన ఈ డబుల్ డెక్కర్ బస్సు నిర్వహణ రోజురోజుకు భారంగా మారిపోయింది. చచ్చి చెడి కార్పొరేషన్లో ఉన్న ప్రజాధనాన్ని వృధా చేస్తూ దీన్ని ఏప్రిల్ వరకు మెయింటైన్ చేశారు. ఎప్పుడైతే ఎన్నికల నోటిఫికేషన్ పడిందో ఇక అంతే, ఈ బస్సును షెడ్డుకు పంపారు. తీసుకెళ్లి మరీ చెత్త కుప్పల్లో ఇలా పార్క్ చేశారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కానీ నాయకులు కానీ ఈ 2.5 కోట్ల రూపాయల ప్రజాధనం వృధాపై మండిపడుతున్నారు. అసలు ఈ బస్సు ఖర్చుకు పెట్టిన లెక్కలపైన కూపీలాగుతున్నారు. దీనిపై విచారణ జరిపి ఈ బస్సుని ఏం చేయాలో ఆలోచిస్తాము అంటున్నారు.
2,70,00,000తో బస్సును కొనుగోలు చేసి దాన్ని ప్రధాన వీధులు గుండా తిప్పుతూ 2 రోజులు ఆర్భాటం చేశారు. ఆడ యొక్క ప్రజాప్రతినిధులు ఏ విధంగా ప్రవర్తించారో ప్రజలందరూ చూశారు. ఈ పొద్దు ఆ యొక్క బస్సు ఎక్కడుంది? ఈ మధ్య చూస్తే మీడియాలో కానీ పత్రికల్లో కానీ కథనాలు చూస్తే కంపోస్ట్ యార్డుకి సంబంధించి యాడైతే నువ్వైతే పారేస్తామో ఆడ పెట్టేసినారు ఆ బస్సు. అంటే అంత డబ్బు ప్రజాధనాన్ని గుడ్డివాటంగా అది ఏ విధంగా ఈ రోడ్లకు అనుకూలం ఉంటుందా లేదా, ప్రజలు ఈ బస్సులో ప్రయాణిస్తారా లేదా అనేది కూడా చూడకుండా 2,75,00,000 దానిపైన పెట్టేసి ఈ రోజు మూల కూర్చోబెట్టారు ఆ బస్సునంటే ఏ విధంగా ప్రజాధనం దుర్వినియోగమైందో అర్థమవుతాంది.
కానీ స్థానికులు మాత్రం తిరుమల శ్రీవారి భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే railway station, bus stand, Kapilatheertham, Alipiri ప్రాంతాల వైపు ఈ బస్సును తిప్పాలని డిమాండ్ చేస్తున్నారు.